ఇది సత్యం అండి. నా ఆత్మీయ నేత్రాలతో నేను చూశాను. నేను కూల్గా అయిపోయాను, ఇలా చల్ల పడిపోయాను అసలుకి.
చాలా కూల్ అయిపోయిందంట. ఆత్మీయతల సత్యం అంట. మరి ఆ సత్యం అన్నప్పుడు మరి ఫోన్ చేసి అది కావాలని చెప్పించారండి, వాళ్ళు ఎవరో చెప్పమన్నారు అన్నారని చెప్పేసి నాకెందుకు ఫోన్ చేసి చెప్పారు మీరు? శరీరం చాలా కూల్ అయిపోయింది, కూల్. పాస్టర్ కట్ చేసి చల్లగా అయిపోయింది, బాగా అయింది కూల్.
వెళ్ళలేదు.
ఆహా, ఆమె ఏమంటుంది, అక్కడ ఒక ఆమె ఉందంట. ఈ పాస్టర్ అన్నది గిట్ట ఆమెకు తెలియదంట. అక్కడ ఒక ఆమె ఉంది, ఆయనతో అసిస్టెంట్ ఉంటుంది, ఆమె ఉంది. మేము ఫ్రెండ్స్ వెళ్ళినాము. వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు చెప్పమంటే నా ఫ్రెండ్ నాకు చెప్తే నేను చెప్పిన. ఇప్పుడు మేమందరం మాట్లాడుకున్నాం, అందరు చెప్పిర్రంట. అందులో ఈమె ఒక్కదాన్ని బయటికి వచ్చింది. ఇక ఈమె హిందూ అని వాడికి పాస్టర్ గారికి తెలిసిపోయిందా ఏమైందన్నది ఇక మాకు మైండ్ పనిచేస్తలేదు. ఈమె పోయింది. ఆమె ఏమంటున్నాడు, ఒక ఆమె ఉంది, ఆమెకి అసిస్టెంట్ అసిస్టెంట్ ఒక ఆమె ఉందంట.
ఇప్పుడు అబద్ధాలు చెప్పడానికి మనసాక్షి ఉండాలి కదండి. ఇప్పుడు అబద్ధాలు చెప్పడానికి మనసాక్షి ఉండాలి కదా.
చేతబడి శక్తులు 6 నుంచి ఇంకా విడుదల పొందుకున్నంటే మళ్ళీ ఇప్పటి వరకు నాకు ఇంకా భయం లేదు, ఒక ధైర్యం.
మరి ధైర్యం ఉన్నప్పుడు మళ్ళీ ఫోన్ చేసి ఏడ్చుకుంటూ నేను చచ్చిపోతాను, మా ఫ్యామిలీ చచ్చిపోతారు, వీడియో డిలీట్ చేయండి, ఈ ఏడుపులు ఎందుకు? ఎంతమంది చేత ఇటువంటి దొంగ సాక్ష్యాలు చెప్పించి డబ్బులు వసూలు చేస్తున్నారు, అంటే డబ్బులు ఇస్తున్నారు. సో వీడియో టాపిక్లోకి వెళ్ళే ముందు మన Telugu Ex Christian YouTube ఛానల్కు సంబంధించినటువంటి కొన్ని ఎక్విప్మెంట్స్ గురించి నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. మన Telugu Ex Christian YouTube ఛానల్లో ఇంతకుముందు మనము పాడ్కాస్ట్ వీడియోస్ చేసేటప్పుడు సింగిల్ కెమెరాతో మనం చేసేవాళ్ళము. అప్పుడు మన దగ్గర ఒక కెమెరానే ఉంది. ఇప్పుడు మనము కొంచెం అడ్వాన్స్డ్గా ఇంకో కెమెరా కూడా మనం తీసుకున్నాము, అది సోనీ కెమెరా. అంటే నాకు కెమెరా కావాలని చెప్పేసి నేనేమి ప్రపోజల్ పెట్టక్కడ అనుకుంటే ముందే మీరందరు పంపించే డబ్బులు కొంత అమౌంట్ సేవ్ చేసుకొని మనము రీసెంట్గా ఇంకో కెమెరా కూడా మనం కొన్నాము. తర్వాత మనము లైటింగ్ కానీ కొంచెం అప్డేట్ కూడా మనం మార్చాము. ఇంకొంచెం వీడియో బెస్ట్ క్వాలిటీ రావడానికి కూడా కొంచెం అప్డేట్స్ అవన్నీ కూడా మనము తీసుకున్నాము. అట్లాగే మన ఆఫీస్కు సంబంధించినటువంటి మీరు వార్నింగ్ కాల్స్ కూడా మీరు వింటూనే ఉన్నారు. అందుకోసం మనము ఆఫీస్లో సీసీ కెమెరాస్ కూడా మనం పెట్టించుకున్నాము. ఇవన్నీ కూడా మీరందరూ పంపించే డబ్బులతోటే మనం ఇవన్నీ రీసెంట్గా మనము తీసుకున్నాము. కొంచెం పెద్ద అమౌంట్ అయిందనుకోండి. సో ఇప్పుడు మనము ఇంకొకటి నేను ఫేస్ చేస్తున్న ప్రాబ్లం గురించి నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈ ప్రాబ్లం ఏంటంటే, చాలామంది ఫోన్లు చేసి చెప్పిన విషయాలు మళ్ళీ చెప్పుకుంటూ, అన్న మీ వీడియోలు బాగుంటాయన్న, అంటే మనకు ప్రతి వీడియోలో కూడా కామెంట్ ఆప్షన్ అనేది ఉంటుంది. నా ఫోన్ నెంబరు డిస్ప్లే చేయడానికి గల ముఖ్యమైన కారణాలు ఏంటంటే, ఎవరన్నా ఎక్కడన్నా మీటింగ్ సంబంధించి నాకు ఇన్విటేషన్స్ ఇస్తారేమో, మన బుక్లెట్స్ కొనుక్కుంటారేమో, స్టోరీస్ కానీ మనకు ఏదన్నా షార్ట్ ఫిల్మ్ సంబంధించినటువంటి కంటెంట్ ఇస్తారని, లేకపోతే ఏదైనా ప్రాబ్లమ్స్తో ఉన్న వాళ్ళు కానీ మనం మాట్లాడితే వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యే వాళ్ళు కానీ, లేదా క్రిస్టియన్స్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళ యొక్క ఇంటర్వ్యూస్ సాక్ష్యాలు ఏదైనా మన ఆఫీస్ కాడికి వచ్చి చెప్తారని, వీటి కోసం మ్యాక్సిమం నేను ఫోన్ నెంబర్ పెట్టింది. ఇంకా ఎవరైనా మనకు డొనేషన్స్ పరంగా హెల్ప్ చేస్తారని. కానీ చెప్పిన విషయాలే మళ్ళీ చెప్పుకుంటూ అన్న మీ వీడియోలు బాగుంటాయన్న అని చెప్పి నాకు ఇవన్నీ ఇరిటేట్ కాల్స్ నాకు చాలా ఎక్కువ వస్తున్నాయి మన వాళ్ళ నుంచి. ఇప్పుడు మనకు ప్రతి వీడియోలో కూడా కామెంట్ ఆప్షన్ అనేది ఉంటుంది. అందులో మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారో ప్రతి కామెంట్ నేను చదువుతాను. రాత్రి పడుకోబోయే ముందు నేను కామెంట్స్కి రిప్లై ఇవ్వలేకపోవచ్చు, కానీ 99% కామెంట్స్ అని నేను చదువుతాను. దయచేసి నన్ను ఈ విషయంలో ఇబ్బంది పెట్టకండి. ఎందుకంటే మీరు చేసే కాల్స్ వల్ల అసలైన వాళ్ళ కాల్స్ నాకు మిస్ అయిపోతున్నాయి. ఇప్పుడు బుక్లెట్స్ కోసము మీరు ఓన్లీ వాట్సాప్ అని చెప్పేసి ప్రతి వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ఉంటే మీకు వాట్సాప్లో మీకు రిప్లైస్ వస్తున్నాయి కదా, ఓకేనా? బుక్లెట్ కోసము 2-3 నెంబర్లకి కాల్ చేసి ఇవన్నీ కూడా నాకు కొంచెము ఇబ్బందిగా ఉంటున్నాయి. అందరూ కూడా దయచేసి అర్థం చేసుకోండి. డైలీ నాకు 70-80 కాల్స్, నేను ఎన్ని కాల్స్ అని మాట్లాడాలి చెప్పండి? సో ప్లీజ్ అందరూ అర్థం చేసుకోండి. నేను రోజు ఒక పాస్టర్ సంబంధించినటువంటి కొన్ని వందల వీడియోలు చూడాలి, ఆ వీడియో కంటెంట్ రాసుకోవాలి, కెమెరాలు షూట్ చేసుకోవాలి, డైలీ ఒక వీడియో నేను మీ మధ్యకు తీసుకుని రావాలి, షార్ట్ ఫిల్మ్స్ స్క్రిప్ట్ రాసుకోవాలి, ఇంకా బయట మీటింగ్స్ కానీ లేదా బయట ఇంటర్వ్యూస్ ఉంటే అవి వాటికి డేట్స్ ఇచ్చుకోవాలి. ఇవన్నీ కూడా ఇన్ని రకాల బిజీలో అన్న మీ వీడియోలు బాగుంటాయన్న, మీరు బాగా చేస్తారన్న, మీరు అసలు తోపు తురుము ఇవన్నీ నన్ను బూతులు తిట్టినట్టు ఉంటుంది ఇలా మీరు చెప్తుంటే. ఎందుకంటే గొర్రెలు కాల్స్ చేస్తారు, మనం వాళ్ళని ఆపలేము. అవి మనము నాకు మాట్లాడేంత ఓపిక లేకపోతే నేను గోపి గారికి కలిపి కాన్ఫరెన్స్ కాల్ పెడితే అవి కాస్త ఎంటర్టైన్మెంట్గా నవ్వుకోవచ్చు. ఈ పొగడ్తల కోసం అయితే ఫోన్ చేయొద్దు. అర్జెంట్ ఉంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను మన హిందువుల నెంబర్లో ఒక 100 నెంబర్లకు నేను బ్లాక్ లిస్ట్లో పెట్టింటా. ప్రతిసారి ఫోన్ చేసి ఇలా పొగుడుతుంటే అందరూ అర్థం చేసుకుంటారని చెప్పి నేను భావిస్తున్నాను. ఇప్పుడు మనం వీడియో టాపిక్లోకి వెళ్దాం. ఒక అమ్మాయి చెమటతో చెప్పినటువంటి సాక్ష్యం గురించి ఆ వీడియోకు సంబంధించి కౌంటర్ వీడియో ఇచ్చినప్పుడు వాళ్ళలో కొంతమంది ఫోన్లు చేసి ఫస్ట్ బెదిరింపు ధోరణి నుంచి రూటు మార్చి రిక్వెస్ట్ ధోరణిలోకి వచ్చారు. నేను ఆ వీడియోలో ఏం అడిగానంటే, ఇప్పుడు ఆ ఫుల్ వీడియో మళ్ళీ ఇంకొకసారి ప్లే చేసి మీ అందరికీ నేను ఎందుకు చూపించాలని అనుకుంటున్నానంటే, ఇలాంటి దొంగ ఫేక్ సాక్ష్యాలు బ్యాక్గ్రౌండ్లో ఒక్కొక్కరికి 2000 3000 డబ్బులు ఇచ్చి స్టేజ్ మీద చెప్పిస్తున్నారు. ఓకేనా? దీనికి సంబంధించి పాస్టర్గా 10 సంవత్సరాల నుంచే బయటకు వచ్చినటువంటి శ్యామ్ సార్ గారు మనకు ఇంటర్వ్యూలో కూడా చెప్పారు.
నాకు క్యాన్సర్ ఉన్నది, కానీ ఈ అయ్యగారు ప్రార్థన చేయడం వల్ల నాకు ఈ క్యాన్సర్ పోయిందని చెప్పడం.
అంటే ఇవన్నీ ముందే
ముందే ప్రిపేర్. ఇవన్నీ అప్పటిదప్పుడు స్టేజ్ మీద ఏముండదు.
ఓకే.
ఇదంతా మనిషికి 3000 చొప్పున, 2000 చొప్పున, చిన్న సాక్ష్యం అయితే 500. సో ఇట్లా మేము షాక్
వీళ్ళు చెప్పే ఈ సాక్ష్యాలన్నీ కూడా 100కు 100% ఒక్కటంటే ఒక్కటి కూడా నిజం కాదు. 100కు 100 సాక్ష్యాలు కూడా అబద్ధాలు, ఫేక్లు, మోసాలు చేసేది కూడా మన హిందువులే ఒక 4-5 వేలకు కక్కుర్తిపడి చెప్పడం.
అలా చెప్పడం వల్ల వాళ్ళ మాటలు నమ్మి అమాయక క్రైస్తవులు వాళ్ళ జీవితాలలో చాలా కోల్పోతున్నారు అనే అంశాలు సమాజానికి తెలియడం కోసము ఇప్పుడు ఈ అమ్మాయి చెప్పిన దొంగ సాక్ష్యం ఏదైతే ఉందో అది జరగలేదని చెప్పి వాళ్ళు చెప్పారు. మళ్ళీ ఆ సాక్ష్యం సంబంధించి వాళ్ళు వీడియోకి వచ్చి క్షమాపణ చెప్తే తప్పేంటి? ఫేస్ ఎందుకు బ్లర్ చేయాలి? ఇప్పుడు ఆమె వీడియో రూపంలోకి వచ్చి నాకు ఆ రోజు ఆ పాస్టర్ జోషో జాసో వాడు ఎవడో ఉన్నాడు, వాడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు నా చేత ఇలా చెప్పని చెప్పించారు, అందుకే నేను స్టేజ్ మీదకి వెళ్ళి చెప్పాను, అది వీడియో రికార్డ్ చేస్తారని చెప్పి అనుకోలేదు అని చెప్పేసి ఒక వాదన. దీన్ని మనము కొంచెం పరిశీలించుదాం. ఇప్పుడు కెమెరా రికార్డ్ అయితే ఒక సాక్ష్యము, రికార్డ్ అవ్వకపోతే ఇంకో సాక్ష్యం చెప్తారా? రికార్డ్ అవుతుందా లేదా పక్కన పెట్టండి. ఆమె వాడి పాస్టర్ గారికి ఫస్ట్ టైం మీరు వెళ్ళినప్పుడు మరి కర్చీపు మీరు ఎప్పుడు తీసుకొని పోయి స్వస్థత మీకు ఎప్పుడు వచ్చింది అంటే, మీరు ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి వెళ్ళారు, వెళ్ళి అక్కడ పాస్టర్ గారి చెమటతో ఉన్నటువంటి కర్చీపు మీరు తీసుకొని పోయారు. తర్వాత రెండోసారి మీరు వచ్చారు, అంటే 2 టైమ్స్ కదా మీరు చెప్పిన సాక్ష్యం బట్టి. అంటే కెమెరా రికార్డ్ అయితే ఒకలాగా, కెమెరా రికార్డ్ అవ్వకపోతే ఇంకొకలాగా చెప్తారా? పోనీ చిన్న పిల్లన తెలిసి తెలియక చెప్పిందా? పెళ్ళైంది కదా, పిల్లలు కూడా ఉన్నారు కదా. సరే, మీరు ఎంత డబ్బులు తీసుకున్నారు? ఎవరు చెప్పించారు? మీరు చేసిన తప్ప కాదా? మరి అవన్నీ కూడా ఫేస్ చూపించుకుంటూ ఒక వీడియో చేసి ఆ వీడియో యూట్యూబ్లో రిలీజ్ చేస్తే క్షమాపణ చెప్తే ఎవరైనా క్షమిస్తారు, క్రైస్తవులు క్షమిస్తారు, హిందువులు క్షమిస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే ఈ సాక్ష్యాలన్నీ కూడా దీని వెనక ఈమెకు జరిగినట్టే అందరు కూడా ఇలాగే ఫేక్ సాక్ష్యాలు చెప్తున్నారని చెప్పేసి క్రైస్తవులు రియలైజ్ అవుతారు. మీ వల్ల చాలా మంది కుటుంబాలు కూడా బాగుపడతాయి, ఆలోచిస్తారు. అందుకు నేను వీడియో అడిగితే ఆ వీడియో ఫ్లేస్ బ్లర్ చేసేసేయండి, మీరు యూట్యూబ్లో పెట్టగాకండి, ఇవన్నీ ఏంటి? మళ్ళీ అంటే మేము కట్టర్ హిందువులము, మేము వెంకటేశ్వర స్వామిని పూజిస్తామని చెప్పేసి అసలు ఆ క్షణం అక్కడ అసలు ఏం జరిగింది? ఇవి తెలిసి తెలియక చెప్పిన సాక్ష్యాలా? ఎవరు మీ వెనక ట్రైనింగ్ ఇచ్చారు? మీకు ఎంత డబ్బులు ఇచ్చారు? మీతో పాటు ఇంకా ఎంతమంది ఉన్నారు ఇలాంటి ఫేక్ సాక్ష్యాలు చెప్పుకుంటే ఇలా డబ్బులు తీసుకుంటే ఎంతమంది ఉన్నారు? ఆ వీడియో వాడు యూట్యూబ్ ఛానల్ ఎందుకు డిలీట్ చేసిండు? వాడి ఛానల్లోకి వెళ్తే ఇటువంటి సాక్ష్యాలన్నీ వందలాది మంది చెప్పినటువంటి ఫేక్ వీడియోలన్నీ ఉన్నాయి. వీటన్నిటి వెనక ఎవరున్నారో అనేది మీరు ఒక్కరే వచ్చి చెప్తే మీరు చెప్పేది చాలా మందిని ప్రభావితం చేస్తుంది కదా. అందులో ఫేస్ క్లియర్ గా చూపించి చెమటతో స్వస్థత జరిగిందని చెప్పేసి అబద్ధాలు చెప్పినప్పుడు క్షమాపణ అడుగుతూ నిజం చెప్తే తప్పేంటి? ఒక వీడియో రూపంలో అబద్ధం చెప్పడానికి స్టేజ్ మీద మైక్ పట్టుకున్నంత వందలాది మంది మీకు ధైర్యం ఎలా వచ్చింది? అసలు ఈ సాక్ష్యాలు చెప్పడానికి అసలు ఇది ఒక సాక్ష్యమేనా అనడానికి ఈమెకున్న కామన్ సెన్స్ ఏమైంది?
ఇవన్నీ గురించి మనం ఆలోచించాలి. ఓకే, ఫస్ట్ మనం వీడియో మళ్ళీ ఫుల్గా ప్లే చేస్తాను, మీరు చూడండి.
అమ్మగారికి కూడా ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాను.
వందనాలు సిస్టర్.
నా సాక్ష్యం ఏంటంటే, నేను ఒక చేతబడి శక్తుల చేత పీడింపబడి ఇక్కడికి వచ్చాను అనమాట.
ఫస్ట్ ఏమన్నది, చేతబడే శక్తుల ద్వారా పీడించి ఇక్కడికి వచ్చారంట. ఓకే రైట్, అబద్ధం, అసలు మొత్తం అబద్ధాలు అనుకోండి. పోనీ నిజం అనుకుంటే ఆ చేతబడి చేసింది ఎవరు అంటే నోటికి చేదొస్తే చెప్పేశారు అక్కడ.
అయితే ఎట్లా అంటే నాకు ఒక భయం, మరణ భయం, నిరుత్సాహం, కలవరం, అసలు ఏం ఒక వింత రూపాలు కనిపించడం, ఇంట్లో నాకు నా భర్తకు సమాధానం లేకపోవడం, గొడవలు, పిల్లలు అయితే ఎట్లా సతాయిస్తున్నారంటే ఇంట్లో నుంచి నేను పారిపోతా.
ఇంట్లో నుంచి నువ్వు పారిపోదాం అనుకుంటున్నావా? పిల్లలతోటి భర్తతోటి గొడవపడి ఇంట్లో నుంచి పారిపోదాం అనుకుంటున్నావా? మరి ఆ రోజు ఫోన్ చేసినప్పుడు నాకు ఇవన్నీ చెప్పలేదే మీరు.
అసలు నా వల్ల అవ్వట్లేదు, అసలు ఏంటి ఈ రూపాలేంటి, కలలేంటి, దేవా అసలు నేను ఎంత భక్తిగా ఉండేది, నాకు అసలు ఏమైంది, నాకు ఏం అర్థం కాని పరిస్థితి. అయితే ఒక రోజు ప్రార్థన చేస్తా ఉంటే బ్రదరు నాకు కలలో ప్రార్థన చేస్తున్నట్టుగా కలబడింది. ఇంకా వెంటనే నేను ఏం చేశానంటే ఫస్ట్ తారీఖు ఇంకా 2 డేస్ అయితే ఫస్ట్ టైం ఇక్కడ భయంతో అడుగుపెట్టా. అసలు ఇక్కడ ఆరాధన జరుగుతుంటే నేను వణికిపోతా ఉన్నా. అసలు రిసీవ్ రిసీవ్ అంటా ఉంటే కూడా నాకు అసలు అవ్వట్లేదు. బ్రదరు నా పక్కన వ్యక్తికి ప్రార్థన చేస్తా ఉంటే ఒక వేడి నాకు తగులుతుంది. ఈ వేడి ఏంటని కళ్ళు తెరిచి చూస్తే బ్రదర్ నా ముందే ఉన్నాడు. ఒక ఫైర్ మినిస్ట్రీ అంటే నిజంగా ఫైర్ ఉంది.
ఆమేన్. చప్పట్లు కొడుతూ దేవుని గణపరచండి.
ఫైర్ ఉన్నప్పుడు మరి వాడు ఎందుకు వీడియో డిలీట్ చేసిండు? ఇన్స్టాగ్రామ్ ఎందుకు మీరు డిలీట్ చేయించారు? నాకు ఫోన్ చేసి నన్ను ఎందుకు డిలీట్ చేయమంటున్నారు? దీనికోసం ఈ ఏడుపులు ఏంటి? ఫైర్ అంట ఫైర్. రోజు ఈ పోరంబోకోడు గాడు కల్లోకి వస్తున్నాడు అంట, రోజు కల్లోకి చేత. అంటే మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఈమె అమాయకంగా చెప్పిందని చెప్పి మనం అనుకుంటామా? తెలిసి తెలియక చెప్పిందని చెప్పి మనం అనుకుంటామా? కావాలనే ప్రీ ప్లాన్డ్గా అక్కడ ఉన్న వాళ్ళ జనాలు మోసం చేయడానికి వేసిన స్కెచ్ లాగా లేదా?
ఎస్.
అదే విధంగా ఇంకా లాస్ట్ లో బ్రదర్ నా చెయ్యి వేసినప్పుడు నేను చిన్న ప్రాబ్లం చెప్పినాడు, ఇది మీకు చేతబడమ్మా అని అన్నారు. అసలు నాకు ఇక్కడికి వచ్చే వరకు నేను చేతబడి శక్తులు పీడింపబడుతున్న విషయం నాకు తెలియదు. బ్రదర్ చెప్పగానే ఒక చెయ్యి వేశారు అంతే, నా మీద ఒక చీకటి ఆవిరి రూపం ఇలా వెళ్ళిపోవడం నేను చూసా.
వాడు ఎవడో చెప్పిండు చేతబడి శక్తులు అని చెప్పేసి నువ్వు నమ్మేసినావు. అంటే దీని వెనక ఎవరున్నారో చేతబడి చేసిన వాళ్ళు లేదు. అంటే ఎవరో ఒకరి మీద నెట్టేయడమే కదా మొత్తం.
ఇది సత్యం అండి. నా ఆత్మీయ నేత్రాలతో నేను చూశాను.
ఆమేన్.
నేను కూల్గా అయిపోయాను, ఇలా చల్ల పడిపోయాను. అసలుకి ఎంత ఆశ్చర్యం వేసింది. ఇంకొక విషయం ఏంటంటే ఈ
బాబా చాలా కూల్ అయిపోయిందంట. ఆత్మీయతల సత్యం అంట. మరి ఆ సత్యం అన్నప్పుడు మరి ఫోన్ చేసి అది కావాలని చెప్పించారండి, వాళ్ళు ఎవరో చెప్పమన్నారు అని చెప్పేసి నాకెందుకు ఫోన్ చేసి చెప్పారు మీరు? శరీరం చాలా కూల్ అయిపోయింది, కూల్. పాస్టర్ కట్ చేసి చల్లగా అయిపోయింది, బాగా అయింది కూల్. ఓకే, నేను వీడియో ఎక్కడ బ్లర్ చేయను, ఫేస్ క్లియర్గా నేను చూపిస్తాను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోకండి.
చేతబడి శక్తులు 6 నుంచి ఇంకా విడుదల పొందుకున్నంటే మళ్ళీ ఇప్పటి వరకు నాకు ఇంకా భయం లేదు, ఒక ధైర్యం.
అరే మరి ధైర్యం ఉన్నప్పుడు మళ్ళీ ఫోన్ చేసి ఏడ్చుకుంటూ నేను చచ్చిపోతాను, మా ఫ్యామిలీ చచ్చిపోతారు, వీడియో డిలీట్ చేయండి, ఈ ఏడుపులు ఎందుకు?
అంత శక్తులు ఉంటే మరి పాస్టర్ ఫోన్ చేసి టచ్ అని చెప్పేసి నా ఛానల్లో వీడియో డిలీట్ చేయించవచ్చు కదా. ఇంకా ఇంకా ఉంది, ఇంకా ఇంకా
ఇంకొకటి బ్రదర్ ఖర్చు నేను తీసుకెళ్ళాను అనమాట. ఈ ఖర్చు ఎందుకంటే అందులో చెమట
ఇప్పుడు వచ్చింది ఖర్చు. అంటే ఇంతకు ముందు వరకు ఆ చేతబడి శక్తులంట, వాళ్ళ హస్బెండ్తో గొడవలు ఉన్నాయంట, ఎవడో చేతబడి చేసిందంట అని చెప్పేసి ఆ టాపిక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఖర్చు టాపిక్ వస్తుంది, చాలా జాగ్రత్తగా వినండి.
అనాయింటింగ్ కూడా నాకు అభిషేకం అన్నట్టుగా.
ఎస్, మీరేనా అండి సిస్టర్ ఖర్చు తీసుకెళ్ళింది?
ఆ రోజేమో ఫస్ట్ టైం వెళ్ళిందండి. మేము వెంకటేశ్వర స్వామి భక్తులం అంటే మేము హిందువులమండి, కావాలంటే మేము వీడియో కాల్ చేస్తాము, మా ఇంట్లో హిందూ దేవుల పటాలు చూపిస్తామండి, అది అసలు ఎట్లా జరిగిందో తెలియదండి అని చెప్పేసి దొంగ నాటకాలు అన్నీ ఆడి అంతకుముందు చర్చికి వెళ్ళి ఖర్చు తీసుకుపోయింది, మళ్ళీ ఇప్పుడు ఖర్చుతో సాక్షి చెప్తుంది. సో ఎంత వాడు రూపాయి ఇస్తే మరి 2 రూపాయలు యాక్టింగ్ చేస్తుంది.
ఖర్చు నాతో ఉంటే చాలు, ఒక అభిషేకం నాతో ఉన్నట్టుగాని తీసుకెళ్ళాను. అయితే తీసుకెళ్ళిన ఒక 2 days కి విపరీతమైన గొంతు నొప్పి, మంట, దగ్గు, అసలు ఏమవుతుందంటే మాట్లాడడం కూడా రావట్లేదు. నాకు చిన్న జ్వరం వచ్చినా టాబ్లెట్ వేసుకుంటా, కానీ ఆ రోజు మాత్రం ఆ ఖర్చు తీసుకుని గొంతు మీద వేసుకుని పడుకున్నాను.
అదేంటి ఖర్చు రావడానికంటే ముందే మీకు బాడీ చల్లగా అయిపోయింది కదా పాస్టర్ చేయబెట్టి ప్రార్థన చేయగానే, మళ్ళీ గొంతు నొప్పి మట్టం మళ్ళీ అన్ని ఇప్పుడు వచ్చినాయి. ఓ ఖర్చు ఏదో రకం కవర్ చేయాలి కదా, ఓ అందుక
తెల్లారేసరికి నొప్పి లేదు, దగ్గు లేదు, అసలు ఏమీ లేదు.
చప్పట్లు కొడుతూ దేవుని కనపరచండి. కర్చీపు ద్వారా అభిషేకం ట్రాన్స్ఫర్ అవుతుంది.
హల్లెలూయా.
ఎవరైతే నమ్మని వ్యక్తులు ఉన్నారో వినండి జాగ్రత్త, ఇది ఫేక్ కాదు, వింటున్నారా? ఈ బిడ్డ
ఇది ఫేకే, నాకు వీళ్ళే ఫోన్ చేసి ఇది నాకు ఫేక్ అని చెప్పారు, అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో ఈమె చేత చెప్పించారంట.
వెళ్ళలేదు.
ఆహా, ఆమె ఏమంటుంది, అక్కడ ఒక ఆమె ఉందంట. ఈ పాస్టర్ అన్నది గిట్ట ఆమెకు తెలియదంట. అక్కడ ఒక ఆమె ఉంది, ఆయనతో అసిస్టెంట్ ఉంటది, ఆమె ఉంది. మేము ఫ్రెండ్స్ వెళ్ళినాము. వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు చెప్పమంటే నా ఫ్రెండ్ నాకు చెప్తే నేను చెప్పిన. ఇప్పుడు మేమందరం మాట్లాడుకున్నాం, అందరు చెప్పిర్రంట. అందులో ఈమె ఒక్కదాన్ని బయటికి వచ్చింది. ఇక ఈమె హిందూ అని వాడికి పాస్టర్ గారికి తెలిసిపోయిందా ఏమైందన్నది ఇక మాకు మైండ్ పనిచేస్తలేదు. ఈమె పోయింది. ఆమె ఏమంటున్నాడు, ఒక ఆమె ఉంది, ఆమెకి అసిస్టెంట్, అసిస్టెంట్ ఒక ఆమె ఉందంట.
ఇప్పుడు అబద్ధాలు చెప్పడానికి మనసాక్షి ఉండాలి కదండీ! ఇప్పుడు అబద్ధాలు చెప్పడానికి మనసాక్షి ఉండాలి కదా!
అనుభవించి మరి సాక్ష్యం చెప్తుంది ఈ రోజు.
ఇక్కడ వచ్చిన తర్వాత నేను
అమ్మ
ఇప్పుడు పాస్టర్ ఖర్చీపుకి ఎంత పవర్ ఉంటే ఇప్పుడు పాస్టర్ డ్రాయర్కి ఎంత పవర్ ఉండాలి అని చెప్పేసి ఎవరన్నా అనుకుంటే ఎట్లా అంటే, నేను అనట్లేదు, నా ఫీలింగ్ అది. ఇప్పుడు పాస్టర్ ఖర్చీపుకి ఎంత పవర్ ఉంది, మరి డ్రాయర్కి ఎంత ఉండాలి అని చెప్పేసి మన కామెంట్లు ఎవరో పెట్టారు.
ఆత్మను ఎంత పొందుకున్నానంటే పరిశుద్ధాత్మ శక్తితో నింపబడ్డాను అసలుకి.
చప్పట్లు కొడితే దేవుని కనపరచండి.
అబ్బా, పరిశుద్ధ ఆత్మతో మొత్తం నింపుకున్నది అన్నమాట మొత్తం, అందుకే బాడీ చల్లగా ఉంది.
హల్లెలూయా.
ఈ రోజు అమ్మ
అది ఈరోజు ఫస్ట్ టైం అభిషేకం పొందుకోవడం లైఫ్ లో ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం మీరు లైఫ్ లో ఫస్ట్ టైం. చప్పట్లు కొడితే దేవుని కనపరచండి.
నా ఆశ అదే, దేవుడు నా ఆశను తీర్చండి. ఈ ఆత్మ కోసం నేను ఇక్కడికి వచ్చింది.
చప్పట్లు కొడితే దేవుని కనపరచండి. దేవునికి మహిమ కలుగును గాక.
ఇది ఫుల్ వీడియో. మనకు మొన్న ఒక ఖర్చు వీడియోనే మనకు దొరికింది. ఇప్పుడు మనం ఫుల్ వీడియో దొరికింది, మనం ఫుల్ వీడియో మనం ప్లే చేసాము. ఇప్పుడు వీళ్ళ బాధ అంటే ఏంటంటే, దయచేసి మీరు వీడియో డిలీట్ చేయండి, మేము క్షమాపణ చెప్తాము. మీరు ఏమనుకుంటే అసలు వీళ్ళు క్షమాపణ చెప్పేది ఏదో నాకు ఫేస్ బ్లర్ అవ్వకుండా నేనైతే బ్లర్ చేయను. ఆ రోజు ఏం జరిగింది, మీ చేత ఇలా ఎవరు చెప్పించారు, చెప్పించడానికి మీరు డబ్బులు తీసుకున్నారా, మీరే కాకుండా ఇంకా మీలాంటి అమాయకుల చేత, మీరు అమాయకులు కాదు, ఫస్ట్ మీరు క్షమాపణ చెప్పి ఉన్నది ఉన్నట్టు చెప్తే ఎవరైనా క్షమిస్తారు. మీ వెనక ఇంకా ఎంతమంది చేత ఇటువంటి దొంగ సాక్ష్యాలు చెప్పించి డబ్బులు వసూలు చేస్తున్నారు, అంటే డబ్బులు ఇస్తున్నారు, ఈ డ్రామా ఆర్టిస్టులు మొత్తం వెనక బ్యాక్గ్రౌండ్ ఏం జరుగుతుంది అనడానికి రీసెంట్గా మా 10 సంవత్సరాల్లో పాస్టర్గా ఉండి బయటకు వచ్చినట్టు శ్యామ్ సార్ మాకు క్లియర్గా చెప్పారు. మీరు కూడా చెప్తే వీడియో రూపంలో మీరు చెప్పే ఆ సాక్ష్యం అనేది ఇట్లాంటి ఫేక్ సాక్ష్యాలు నమ్మి మోసపోతున్నటువంటి వందలాది క్రైస్తవులలో మీరు ఒక మార్పును తీసుకొచ్చిన వాళ్ళు అవుతారు. మళ్ళీ నేను హిందువునండి, కట్టర్ హిందువుని అని చెప్పేసి ఫోన్ చేసినప్పటి నుంచి నేను హిందువునండి జై శ్రీరామ్ అని చెప్పేసి అన్ని ఇవన్నీ చెప్పద్దు. మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఇటువంటి అన్నీ కూడా మనం మొత్తం అన్నీ డౌన్లోడ్ చేసుకున్నాను. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి మొత్తం నేను మీకు ప్రజెంట్ చేస్తుంటాను. ఖచ్చితంగా మీరు మన ఎక్స్ క్రిస్టియన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేట్ చేసి పెట్టుకోవడం మాత్రం మీరు మర్చిపోవద్దు. మన ఛానల్ యొక్క అప్డేట్స్, మన ఛానల్ చూస్తున్నటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి మోసపూరితమైనటువంటి అబద్ధ సాక్ష్యాల నుంచి మీరు ఎంతోమంది జీవితాల్లో కాపాడబడతారు అనే విషయాలు మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? Thank you so much.